దీని టపాక్ డమ్ డమ్.
వీడైతే పిచ్చుకుంటాడు. కారు కూడా ఉంటుంది పోయేది. ఎట్టు పోతాను కూడా చెప్పు.
అన్నే.
ఎప్పుడు తింటాం కదా మరి.
సితారా.
అట్లా తెచ్చుకుందామా అని.
అన్న ఏందంతి.
అరే నీ ఫ్రూట్ తీసుకో, ఫ్రూట్. ఆడైతే చూసుకోవచ్చు మీరు, సీరియస్ డిస్కషన్ అవుతుందండి. ఇగో వీడైతే నవ్వుతాడు.
అన్న చూడు, అన్న చూడండి.
అన్న అసలు జిమ్ బాడీ మొత్తం కండలు కండలు రాజా. గాయస్, మీరు అయితే చూసుకోవచ్చు, ఇక్కడైతే మన గుడి అవుతుంది, మనమే కట్టించినాం అని అంటే అనుకుంటారా? కాదు, కొంచెం చందా అయితే ఇచ్చినాం మనం అంతే. ఇగో వీళ్ళైతే వీడు కూడా వచ్చిండు, ఎమ్మెల్యే అంట. మాకు ఎమ్మెల్యేనో మరి ఎవరికి ఎమ్మెల్యే మాకు తెలియదు. ఇగో ఇదైతే ఫామ్ హౌస్ చూసుకోవచ్చు మీరు. వచ్చిండు, మొత్తం ఇబ్బంది అవుతుంది మాకు. అందరు పోలీసులు కట్టడి చేసిళ్ళు మొత్తం. అయ్యే, ఈడ పోలీసులు పట్టుకున్నారా మమ్మల్ని. వీడియో కావాలా? అదే బండి పక్కా పెట్టి సైడ్ నుండి కూర్చున్నాం రా. మీరు పట్టుకున్నారు, ఎవరు పట్టుకోకండి చెప్పింది పట్టుకున్నాను. బొమ్మ దగ్గర పట్టుకున్నారు కరెక్ట్. అరే బొమ్మ దగ్గర పట్టుకున్నారా కరెక్ట్, బొమ్మ దగ్గర పట్టుకున్నారా కరెక్ట్. ఈడ ఆగు, ఈడ ఆగున్నాం రా. అరే మాట్లాడరా నువ్వన్నా కనీసం.
నేను మాట్లాడా, మనం నువ్వే తీసుకొచ్చినావు.
5 minutes later.
మొత్తానికి అయితే ఇగో ఇక్కడ ఏం లేదు, జస్ట్ ప్రాంక్ కాల్ చేసినాము. ఇప్పుడైతే ఎవరేం పట్టుకోలే, కొంచెం ఆగి పోదాం, ఇంకో 2 మినిట్స్ ఆగి వెళ్ళిపోదాం. మళ్ళీ ఫోన్ వచ్చింది మాకు, చూసి వెళ్ళిపోదాం ఇక. ఏ ఏమంటారు? అరే ఏమంటావు, రియాక్షన్ ఎట్లుంటుంది అంటావు?
ఏమో నాకు తెలియదు.
సరే గైస్, మళ్ళీ మనం హోటల్ పెడతాం మళ్ళీ. చూసుకోవచ్చు మొత్తానికి అయితే మనం వచ్చేసాం. ఇగో, మొత్తం సంత మొత్తం ఇక్కడే ఉంది. బ్యాచ్ బ్యాచ్ క్రికెట్ టీం మొత్తం ఇక్కడే ఉంది. ఇగో వీడైతే మా చేస్తుండు మరి.
బటర్ నాన్ 40 రూపాయలు.
చదువుకుంటున్నావా?
మొడ్డ.
ఓకే ఓకే, మనం ఏమేమో అంటుండు, టీ టైం ఉండొచ్చులే. అరే ఏమేమి ఉన్నారు అందులో? ఇగో చూసుకోవచ్చు మీరు. చెప్తున్నావురా? చదువుకుంటున్నారా? ఐఏఎస్ ఎగ్జామ్ ఉంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం కావాలి చెప్పురా రే, ఏం కావాలి చెప్పు చెప్పు చెప్పురా. ఇగో వీడికైతే మేకప్ కావాలంట.
చికెన్ తినే మధ్యలో నువ్వెందుకు ఇటుదా?
ఇగో వీడు ఏ ఏ, రా రే. ఇదో వీడైతే వీడికో సాంగ్ వచ్చింది అనమాట ఇక్కడ, సాంప్రదాయని సుప్పిని అని. వీడైతే ఏం తినడు, నీచేం తినడు అంట. ఇగో దేవుడు భక్తుడు బొట్టు చూడండి, పెద్ద తిలకం పెట్టిండు. సరే మళ్ళా వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. అన్నా ఇట్రా నువ్వు ఒక సెకండ్ ఇట్రా. రే రే, నువ్వు ఎడికి వచ్చినావు? ఎడికి వచ్చినావు నువ్వు?
ఇగో ఇవి తిన్నీకి.
ఆహా, ఎడికి వచ్చినావు?
గడ్డి తిన్నీకి.
హోటల్కి వచ్చినావా? స్వీట్లు అడుగుతావు ఎవడన్నా? స్వీట్లు అడుగుతాడు, స్వీట్లు అడుగుతాడు ఎవడన్నా? స్వీట్లు అడుగుతాడా? గాయస్ మీరే చెప్పండి. ఇగో వీడిని ఈసారి ఏమంటారు?
సరేనా, నీ
కామెంట్లో చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఏం కావాలరా?
ఈ వీడియో అంతా నీ పుల్లా పంపుతావా?
ఛీ, అరే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
I'm గాయస్ చూడండి, వీళ్ళైతే మమ్మల్ని ఎల్లగొడుతున్నారు మమ్మల్ని. అరే ఇందాక వచ్చి ఏమడిగినావురా?
ఇతను పరకాల్, ఇది ధర్మగంట, చెల్పూర్, ఇది
ధర్మగడ్డ. వీడు బెంగళూరు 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 బెంగళూరు.
బెంగళూరా? ఆడు ఓడి తింటాను, వాడు ఖాళీ కాదు.
నీకు అర్థం కదా నాకు.
మరి నువ్వు ఆల్ ఇన్ వన్.
నీది నాది హన్మకొండ.
నా చెప్పు.
హన్మకొండ, హన్మకొండ, చెల్పూర్ హన్మకొండ.
ఉంటే చెప్పు.
వీడిదైతే లంజలగుంప లంజలగుంప.
సరే సరే,
సైకో కాదు కదా, మనిషివే కదా.
వీళ్ళందరూ ఒకటే.
ఇగో మన ప్లేట్లు అయితే వచ్చేసినాయి, చూసుకోవచ్చు.
ఈయన ఎవరో మాకు తెలియదు.
ఏంటిదిరా వీడిదైతే? ఇగో వీడిది కేపీహెచ్బీ, కేపీహెచ్బీ మొత్తం వాడిదే.
సరే ఫోన్ అని పక్క పెట్టాలి.
ఇగో ఫోన్ అన్ని పక్క అమ్మేద్దామని చెప్తున్నారు. ఫోన్ అన్ని కుదబెట్టి మొత్తం తింటారంట. మరి ఏం చెప్తారో మనకు తెలియదు.
అక్కడ ఇంకో ఫోన్ పోయిందా?
వీడైతే వచ్చి రెస్టారెంట్, వీడు రెస్టారెంట్కి వచ్చి స్వీట్లు అడుగుతుండు. నేను పిండుకోవాలి నిమ్మకాయలంట. ఇగో గైస్ మనకైతే వచ్చేసినాయి, అందరికి వచ్చేసినాయి. ఇగో వీడికిలే.
అక్షయ్ ఫోన్.
ఇక్కడైతే మనం సైలెంట్గా ఉందామంటే మనం మొత్తం హెవీ డిస్కషన్ అవుతుంది. వాడైతే గోక్కుంటుండు, ఏం గోక్కుంటుండో అర్థం కాదు. టైమర్ అంట, టైమర్ అడుగుతుండు వీడు, సపరేట్ డిస్కషన్.
అరే ఆ వ్లాగ్
ఇదో వాడి వెనకైతే పోతుంది, దయ్యం ఉంది. Okay bye. వీడు కాలేజ్ కోసం, వీడు కాలేజ్ కోసం గుజరాత్ పోతాడు, గుజరాత్ పోతాడు వీడు, గుజరాత్.
ఈ బ్రో కూడా పోతాడు. ఈడు కూడా విజయవాడ, విజయవాడ.
వీడు విజయవాడ కాదు, తుప్పలల్లో పోతాడు, తుప్పలల్లకి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
తుప్పలల్లో పోతాడు. వంగ లేలే కేపీహెచ్బీ. ఇదో వీడైతే ఇక్కడే భూపాలపల్లి వదిలేసి అయితే రాడు.
కోసం వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది.
ఇద్దో ఈ అన్న బెంగళూరు, ఈ అన్నతో నేను కూడా పోతాను బెంగళూరుకి.
ఫ్రెండా?
వీడు హుజురాబాద్.
ఏ చైత్రారా?
అంతే, వీళ్ళంతా కాలేజ్ డిగ్రీ. ఓ మన చైత్ర అంట, మన చైత్ర అంట. ఎవర్రా చిత్ర? చైత్ర ఎవరు?
మీ చైత్ర.
ఎవర్రా? మా నా చైత్ర.
ఏ పోయినా
మా ఇంటి కింద ఉంటారు. కొత్తలో కొత్త విషయం.
పోయినాక
ఏంద్రా సైలెంట్గా ఉంటావు, మాట్లాడరా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా.
తప్పు. ఏ చెల్లెద్దురా.
నీకా మరి? నీ మనసు.
నాకందరూ
చూసిన చూసిన.
మన కూడా వీడియో తీస్తాను.
వీడికి నల్లి నల్లి కుట్లాడు కానీ ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తాడు వీడు, ఇద్దరు ముగ్గురిని.
ఇద్దరు ముగ్గురు ఇన్స్టా, వాట్సాప్, స్నాప్చాట్ అన్ని అయిపోతే అందరు వెళ్తారు.
అది మరి ఇగో క్లాసులనే ఇద్దరు ముగ్గురు ఉండరు, మీరు చూస్తారుగా, చూస్తారు పక్క, ఇద్దరు ముగ్గురు ఉండరు.
అందుకే పార్సల్ పట్టుకొని పోతే మీరు ఎంత ఏం కాదురా.
వీడు సిగ్గుపడతాడు, భయం అవుతుంది వీడికి, సిగ్గుపడతాడు.
ఏం కాదురా,
ఎక్కడ వెళ్ళి కొడతారని భయం అవుతుంది.
కాదు, ఎవడేమంటాడు చెప్పు మరి?
ఇగో ఒకటి ఎవరన్నా మన ఉంటే ఇగో వాడు చూసుకుంటాడు జశ్వంత్, భయపడలేంటి.
ఎవడేమన్నాడు?
ఎవడేమనర్రా అంటే
నువ్వే అంటావు, ఎవడేమన్నాడు? నువ్వే అంటావు.
అవి అన్ని డౌన్లోడ్ అవుతాయంట, బిట్లు కూడా డౌన్లోడ్ అవుతాడు అంటాడు. ఇగో వీళ్ళైతే బిట్ల గురించి మాట్లాడుకుంటాను. వీడు ఇక్కడ సుద్దప్పు, వీడు భక్తుడు ఉన్నాడు, భక్తి చూసుకోవట్లే.
ఫోన్ పోతుంది ఆల్రెడీ.
ఫోన్ పోతుంది అంటే దేవుడికి ఫోన్ చేసి కాంటాక్ట్ చెప్తాడు, చాలు దేవుడా అని. వీళ్ళిద్దరు గేమ్ ఆఫ్ థ్రోన్ చూసుకోవాలా వద్దా అని కాంట్రవర్సీ. వాడేమో తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో చూడమని, వీడేమో తెలుగులో చూడమని.
అయ్యో.
దో వీడికైతే ఏం అర్థం కావట్లే.
అయ్యో, రే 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 వ్లాగర్.
ఏయ్, చూపి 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 చూపిరా.
వ్లాగర్, మా గ్యాంగ్కి ప్లే బాయ్.
ప్లే బాయ్ కాదురా, ఆటగాడరా.
నాకన్నా నెంబర్ లేదు.
ఇన్న చెక్క ఆడి.
చిక్క.
హాయ్ అండి, నేనంటే ఉప్పల్ బాలండి గో.
చిక్క చిక్క అంట. గాయస్ మీరు ఫిక్స్ అయిపోండి, వీడైతే సేమ్ అట్లనే చేస్తాడు.
గట్టి కొట్టారా బాడకు.
నేను బయటకు వస్తున్నా, వచ్చిర్రు వీళ్ళు.
ఇద్దో వీడు చేస్తాడు. అమ్మ వాళ్ళ మమ్మీతో మాట్లాడతానులే, మనం గెలికితే. గాయస్ ఎప్పుడైతే చూసుకుంటే వీడైతే వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తాడు పైసలు కొట్టినాకి, కానీ ఇతడు ఎవడో తెలియదు.
9494 అంటే ఏమో కొడతారు.
నీకు ఎన్ని పైసలు ఉన్నారా?
స్టార్ట్ అంటే ఇన్స్టాలో ఒకటి ఉంటుంది, ట్యాబ్లో ఒకటి ఉంటుంది.
Video proof.
అది వీడియో ప్రూఫ్. అరే ఏమన్నా అంటే మనం కొట్టేసేయి, వాడు వీడియో ఉంటుంది ఖచ్చితంగా.
డాడీ చెప్పు డాడీ.
వాడు వీడియో తీస్తాడు కదా.
అరే నేను ఇట్లా మాట్లాడుకుంటున్నా, ఆడ అవుపడదా నాకు? అరే నీతో నచ్చరే పోరా రే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
వాడతాం పోరా, వాడతాం పోరా. ఇగో వాడైతే నిబ్బా నిబ్బా కాడు వాడు, నిబ్బా వాడు చూడండి భయపడి
అట్లా ఫోటో కొట్టరా 1000 రూపాయలు.
జూమ్ చేస్తారా? తనకైతే వచ్చేసింది బటర్ నాన్స్, పన్నీర్ బటర్ మసాలా అయితే పెట్టినాం. అన్న వచ్చేస్తున్నాడు. ఫస్ట్ వచ్చి అయితే ఇలా కొట్టిండు, తర్వాత అయితే చేసిండు. టేస్ట్ అయితే వచ్చిన తర్వాత చెప్తా, అది వచ్చింది తిన్న తర్వాత చెప్తా టేస్ట్. మొత్తం అందరిని అడుగుదాం తిన్న తర్వాత, మొత్తం క్లారిటీగా అయిపోయిన తర్వాత అందరికి వచ్చేసింది. రే ఎట్లుందిరా?
మరి చికెన్ అంటుతుంది.
ఓ ప్రేయర్ వేసుకుంటుండు.
ఒక పీస్ నోట్లో పెట్టుకొని చెప్పు ఎట్లుందో. చెప్పు తిను, ఎట్లుంది? కర్రీ ఎదురా
రే సాయి,
వచ్చింది మన ప్లేట్లో కూడా. ఎట్లుందిరా? ఎట్లుందిరా?
బాగుంది.
బాగుందా?
కొంచెం ఉప్పు ఎక్కువ.
ఉప్పు ఎక్కువైందా?
అవన్నీ
ఉప్పు ఎక్కువైందంట. మనం కూడా టేస్ట్ చేసిద్దాం. ఇప్పుడు బిర్యానీ వచ్చింది, బిర్యానీ తింటున్నాం. ఇద్దో అరే నువ్వు తినవారా?
ఆ వీడియోలో నేడ పెడతావురా?
బిర్యానీ తినవా? ఎట్టుందిరా?
ఆ వీడియోలో నేడ పెడతావు బే.
యూట్యూబ్లో పెడతా, చెప్పురా. మనోడు మింగట్లే.
అది వేరే సింబల్, నీకు అర్థమైతలేదు అది.
అన్నం తిని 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 తిని.
తిని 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 తిని. ఓకే మళ్ళా మొత్తం కుంభకర్ణులా తిన్నారు అందరూ, అందరు తిన్నారు.
నా ప్లేట్ చూస్తే నేను తిన్నాను
ఇద్దో ఆ సోంపు కూడా వదలలే, సోంపు కూడా అయిపోయింది. చాట్లు చూస్తుండు.
కోపం తెప్పేకు.
ఇంకో పేరు చూడండి, తిన్నాం మొత్తం అయిపోయింది. ఇంకో ఫ్రెష్ అంట, వాడు అసలు ఏం తినలే అనుకో, ఉల్లిగడ్డలు ఒకటే తిన్నాడు. అయిపోయింది కదా మొత్తానికి అయితే. ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోయి నేను చూపెడతా. ఇదో కుంభకర్ణ వచ్చిండు, మొత్తానికి అయితే తిన్నాం సితారా అందరూ. ఒకటి ఇది నా బండి, ఒకటి ఉంది వాడ బండి, వాడు ఎక్కిండు, అది ఇంకోటి బండి. ఇక్కడ గుంపు. నా పిల్లని తీసుకొని చాటింగ్ చేస్తాను నేడు. సరే గైస్ మనమైతే పోదాం.
పోలీసులు ఉన్నారు ఆడ.
గైస్ మొత్తం అటు ఇటు తిరిగి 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 ఇక్కడికి గల్ల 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 బేకరీకి వచ్చినాం. బెంగళూరు బేకరీ చూసినా, ఇక్కడ కూడా బెంగళూరు ఉంది.
ఒకసారి ఎట్లయినా ఉండే ఎన్నిసార్లు పోయింది.
బెంగళూరుకి వచ్చేసినాం మేము.
మన ఊరే, మన పక్కన.
అన్న వద్దన్నా, ఇప్పుడు పోయి ఐస్ క్రీమ్ తీసుకొని వెళ్ళిపోదాం అంతే.
బెంగళూరు కాడ లేదురా, తీసేసిర్రు.